మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే 500 శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి 68వ కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా 31 శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూక పంచశతీ సారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. 27వ శ్లోకం పాదారవింద శతకం నుంచి 74వది. పరస్మాత్ సర్వస్మాదపి చ పరయోః. పరస్మాత్ సర్వస్మాదపి చ పరయోః లేదా సర్వస్మాత్ అపి చ పరయోః పరస్మాత్. పరహ అంటే ఉన్నతమైనది, హయ్యెస్ట్, సుపీరియర్ అని అర్థం. సర్వస్మాత్ పరయోః అంటే అన్నింటికంటా ఉన్నతమైనదట. అపిచ పరస్మాత్ ఉన్నతమైనవి అని అనుకుంటాం కదా, ఉన్నతమైనవిగా పరిగణించబడే వాటికన్నా కూడా ఉన్నతమైనవట. అవి ఏంటి అంటే అమ్మ పాదాలు అని చెప్తున్నారు. దేవి పాదాలు ఉన్నతమైనవిగా పరిగణించబడే అనేక ఉన్నతమైన వాటికంటే కూడా ఉన్నతమైనవి, ఉత్కృష్టమైనవి, ఉన్నతోన్నతమైనవి అని చెప్తూ ఉన్నారు. అవి ఎలాంటివట? ముక్తికరయోహో, ఆ పాదాలు ముక్తిని ఇచ్చేవట. నఖశ్రీభిర్జ్యోత్స్న కలిత తులయోహో. నఖ అంటే గోళ్ళు, జ్యోత్స్న అంటే చంద్రకాంతి, కలిత అంటే సృష్టించడము, తులయోహో అంటే ఈక్వలెంట్, సమానమైనవి అని. అంటే అమ్మ యొక్క గోళ్ల ప్రకాశం చంద్రకాంతితో సమానంగా భాసిస్తున్నాయి లేదా ప్రకాశిస్తున్నాయి అని చెప్పచ్చు. తామ్ర తలయోహు, తామ్ర అంటే రాగి రంగు, తలయోహు అంటే ప్రకాశిస్తున్నాయి. అమ్మ పాదాల అడుగు భాగం రాగి రంగులో ప్రకాశిస్తోంది అని చెప్తున్నారు. నిగమ నుతయోహు, నిగమ అంటే వేదాల చేత, నుతయోహు అంటే ప్రశంసించబడుతోంది, వేదాల చేత ప్రశంసించబడుతున్నాయి అమ్మ పాదాలు అని. నాకి నతయోహు, నాకి అంటే స్వర్గలోకవాసులు, ఇంద్రాది దేవతలు అని, నతయోహు అంటే నమస్కరించబడుతున్నాయి. నిరస్త ప్రోన్మీలన్ నళిన మదయోహు ఏవ పదయోహు. నిరస్త అంటే వీగిపోవడం, ఓడిపోవడం, ప్రోన్మీలన్ అంటే పూర్తిగా వికసించిన, నళిన అంటే కమలములు, మదయోహో అంటే అహంకారాన్ని, ఏవ పదయోహో అమ్మ యొక్క పాదాలు. పూర్తిగా వికసించిన కలువల యొక్క అహంకారాన్ని, వాటి గర్వాన్ని కూడా అణిచివేసే విధంగా అమ్మ పాదాల కాంతి ఉందట. అంటే అమ్మ పాద కాంతుల ముందు పూర్తిగా వికసించిన కలువల యొక్క అహంకారం కూడా వీగిపోయింది అని చెప్తూ ఉన్నారు. కామాక్ష్యాహ నీలియో, నీలియోహో అంటే లయమవడం, లయమవుతాను అని. అలాంటి పాదాల వద్ద, కామాక్షి మాత పాదాల వద్ద నేను లయమవుతాను. I completely merge myself at the lotus feet of Maa Kamakshi అని మీనింగ్ వస్తుంది. వాటిలో లయం అవుతాను అని సారాంశం. కామాక్షి మాత పాదాలు ఉన్నతోన్నతమైనవి కన్నా కూడా ఉన్నతంగా ఉంటాయట, ఉత్కృష్టమైనవట. అలాంటి పాదాలను నేను నమస్కరిస్తున్నాను, అలాంటి పాదాల దగ్గర నేను లయమవుతాను అని చెప్తూ ఆ పాదాల మహిమను, అవి ఎలా ఉంటాయి అన్నది ఈ విధంగా వివరిస్తూ ఉన్నారు. అవి ముక్తిని ప్రసాదించేవని, వేదాలచే ప్రశంసించబడుతున్నాయని, స్వర్గలోకవాసులచే నమస్కరించబడుతున్నాయని, ఆ పాదాల గోళ్ల యొక్క ప్రకాశం చంద్రకాంతితో సమానంగా వెదజల్లబడుతోందని, అమ్మ పాదాల కాంతుల ముందు వికసిస్తున్న కలువల యొక్క అందం కూడా వీగిపోతోంది అని చెప్తూ అలాంటి పాదాలకు నేను నమస్కరిస్తున్నాను, ధ్యానిస్తున్నాను అని సారాంశం. వాటిలో నేను లయం అవుతాను అని అర్థం.
పరస్మాత్ సర్వస్మాదపి చ పరయోర్ముక్తికరయోః నఖశ్రీభిర్జ్యోత్స్నా కలితతులయోస్తామ్రతలయోః నిలీయే కామాక్ష్యా నిగమనుతయో నాకినతయోః నిరస్తప్రోన్మీలన్నళినమదయోరేవ పదయోః.